ధ్యాస ఉంటుంది. నేను ఆరాధించే దేవుడు మంచివాడై ఉండాలి అని ఆశ కూడా ఉంటుంది. ప్రతి మనిషికి కూడా దైవభక్తి అనేది ఖచ్చితంగా ఉంటుంది. దేవుని యందు ప్రియమైన సహోదరులారా, ప్రతి మనిషికి దైవభక్తి అనేది ఖచ్చితంగా ఉంటుంది. కానీ మంచి దేవుడు కావాలి అని ఆశిస్తాడు. ఎందుకంటే ఈ దేవుడి విషయంలోకి వచ్చేసరికి కూడాను మంచి దేవుడు కావాలి అనుకోకపోతే ప్రమాదం ఉంది. దేవుడు అనేసరికి గుడ్డిగా మనము ఏదైనా నమ్మి నలుగురు దేవుడు అంటున్నారు కాబట్టి దేవుడు అనాలి అనుకుంటే అది అజ్ఞానం. ఎందుకంటే ఇక్కడ ఒక మంచి దేవుడి గురించి మనం మాట్లాడుతున్నాం. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పద్దెనిమిది వచనంలో ఒక అధికారి యేసుప్రభుని సమీపించి, సద్బోధకుడా, నిత్యజీవం పొందాలంటే నేనేం చేయాలి, నిత్యజీవానికి వారసుడిని అవ్వాలంటే నేనేం చేయాలని అడుగుతాడు. అడిగినప్పుడు ప్రభువులు వారు ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, సత్పురుషుడాన్ని నన్ను నేల సంబోధిస్తున్నావు, సత్పురుషుడని నన్ను నేల పిలుస్తున్నావు, దేవుడు ఒక్కడే సత్పురుషుడు, ఆయన తప్పించి ఇంకెవరు లేరు సత్పురుషుడు. ఇంకా మరొక పదము వాడచ్చు, మంచివాడు అని. దేవుడు ఒక్కడే మంచివాడు, ఇంకెవరు కూడా మంచివాళ్ళు కాదు అని స్వయంగా యేసుప్రభు చెప్తున్నారు. ఈ మాటల్లో దేవుడు స్త్రీయా పురుషుడా అన్నటువంటి సందేహం కొంతమందికి ఉంది. కానీ యేసుప్రభు ఆ సందేహం తీర్చేశారు. ఎలాగంటున్నారు? దేవుడు ఒక్కడే సత్పురుషుడు అంటే దేవుడు పురుషుడు అన్నటువంటి విషయం తెలిసిపోయింది. పురుషుడు తర్వాత దేవుడు ఒక్కడే మంచివాడు అన్నటువంటి మాట కూడా మనకు తెలుస్తుంది. ఇక ఈ లోకములో అనేక రకమైన దేవుళ్ళని పూజింపబడుతున్న వారు, ప్రకటించబడుతున్న వారు ఉన్నారు. అయితే ఇంతమందిలో ఈ మంచి దేవుడు ఎవరు? చక్కనైన పాట రాశారు, మంచి దేవుడు మా యేసయ్య అని. మంచి దేవుడు మా యేసయ్య. యేసయ్య ఎంత మంచి దేవుడు అంటే బైబిల్ గ్రంథం అంతా చదువుతుంటే, ఆయన పుట్టుక నుంచి మరణం వరకు చదివితే ఆయన ఎంత మంచి దేవుడో మనము అనుభవించగలము. దేవుని యందు ప్రియమైన సహోదరులారా, మరి సత్పురుషుడు దేవుడు సత్పురుషుడు, బా ఎంత మంచి జ్ఞానం అండి. దేవుడు సత్పురుషుడు, మంచివాడు ఒక్కడే, ఆయన ఒక్కడే మంచివాడు.
వెతుకుడి మీకు దొరుకునని కూడా చెప్పాడు. అంటే మంచివాడిని వెతుకు, మంచివాడిని వెతుకు. యేసుప్రభు పునరుత్థాన సమయంలో కొంతమంది వెళ్ళి శిష్యులు ఆయన వెతుకుతుంటే దేవదూతలు దర్శనమే చేయమంటారంటే, సజీవుడైన వాడిని మృతుల్లో ఎందుకు వెతుకుతున్నారు అన్నారు. అంటే ఇంకెవ్వరిలో కూడా సజీవుడైన వాడు మంచివాడు ఎక్కడా కనబడ్డండి. ఆయన సజీవుడు, మంచివాడు, మంచివాడు. చాలామందిని మంచివాళ్ళు అనుకొని మనం మోసపోతుంటాం. దేవుళ్ళు కూడా ఇలాంటివి ఉన్నాయి. ఎందుకంటే ఈ లోకంలో, ఈ అజ్ఞాన లోకంలో దేవుడు అంటే భక్తి అయితే ఉంది, కానీ అజ్ఞానంతో దేవుడు ఎలాగుంటాడని ఆలోచించట్లేదు. ఇక్కడ మనం చూస్తే దేవుడు అనేవాడు మంచివాడు, మంచివాడు. ఆ దేవుడిలో ఉన్నటువంటి ఒక మూడు గుణాలు నేను చెప్తాను. అవి బైబిల్లో ఉన్నాయి, నేను రిఫరెన్స్లు ఇప్పుడు చెప్పను, కానీ జనరల్గా మీకు చెప్తాను, వినండి. దేవుడు అనేవాడు నూటికి నూరు శాతము పరిశుద్ధుడై ఉండాలి, పాపం లేనివాడై ఉండాలి. అలాంటి వాడు యేసు ప్రభు. నాలో పాపం ఉందని మీలో ఎవడు స్థాపించగలడని బైబిల్ గ్రంథంలో ఆయన మాట్లాడారు, ఛాలెంజ్ చేశారు. ఆయనలో పాపము చూపించాలని రెండు వేల సంవత్సరాల క్రితం నుంచి ఇప్పుడు వరకు చాలామంది ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఆయనలో ఏ పాపము కనబడలేదు. ఇంతకంటే ఏం కావాలండి మానవ జాతికి? పాపం లేనటువంటి మంచి దేవుడు, పరిశుద్ధుడు. ఇది దేవుడికి ఉండవలసిన నూటికి నూరు శాతం ఉండవలసిన మొదటి గుణము. ఇక రెండవది, సర్వశక్తుడు అయి ఉండాలి. సర్వశక్తుడు అంటే ఆయన చేయలేనిది ఏమి ఉండకూడదు, ఆయన ఏదైనా చేయగలడు. మనం ఆదికాండం మొదటి అధ్యాయం చూస్తాం. ఆయన మాటతోనే భూమి ఆకాశములను సృష్టించాడు, ఇంకా ఎన్నో చేశాడు. యేసుప్రభు మనుషుడిగా ఈ లోకంలో ఉన్నప్పుడు గాలిని గద్దించాడు, నీటిని ఆపాడు, మరణించిన వారిని సైతం లేవనెత్తాడు, మృత్యువును జయించాడు, సర్వశక్తుడిని నిరూపించుకున్నాడు. ఇది రెండవ గుణం. మూడవది, భూత భవిష్యత్తు వర్తమాన జ్ఞానం ఎరిగినవాడు. జరిగిపోయింది, జరుగుతున్నది, జరగబోయేది కూడా చెప్తున్నటువంటి దేవుడు. ఈ మూడు గుణాలు ఎవరికైతే ఉంటాయో వారే దేవుడు. నూటికి నూరు శాతం ఈ మూడు గుణాలు ఉండాలి. వెతకండి, ఏ గ్రంథములో ఏ దేవుడిలో ఈ మూడు గుణాలు సంపూర్ణంగా ఉన్నాయో వెతికితే తెలుస్తుంది.
అందుకోసము దేవుని యందు ప్రియమైన సహోదరులారా, ఇంత మంచి దేవుడిని సంపాదించుకోవడమే నిత్య జీవము. ఈ మాటలు అర్థం చేసుకోవాలని మీ అందరిని కూడా కోరుతూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ఈ మాటలు విన్నవారు మిమ్మల్ని సంపూర్ణ సత్యములోనికి తెలుసుకోవాలని గ్రహించి అనేకులకి మీ జ్ఞానం పంచాలని మా రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise lord.